హాయ్ అండి, ఈ బియ్యం కడిగిన నీళ్ళు అండి. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఈ కూరగాయల తొక్కలు, పండ్ల తొక్కలు ఏవైనా ఉన్నా మనం పడేస్తాం కదండి. అసలు ఏవి పడేయాల్సిన అవసరం లేదండి. ఇట్లా బియ్యం కడిగిన, పప్పు కడిగిన నీళ్ళు, మన ఇంట్లో పుల్లటి మజ్జిగ ఉంటే మజ్జిగ, పాలు విరిగిపోతే పాలు, అన్నీ మనం ఇందులో పోసుకొని చిన్న బెల్లం ముక్క, కాస్త వేపపిండేసి మనం దీన్ని 3 డేస్ పర్మెంటేషన్ చేయాలండి. డైలీ వన్స్ ఇలా కర్ర ముక్కతోనే, ఓన్లీ ఏమి వాడద్దండి, కర్ర ముక్కతోనే క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. తిప్పుకుంటే మంచి పర్మెంటేషన్ అవుతుందండి. ఇట్లా 3 డేస్ వేసుకున్న తర్వాత దీన్ని వడగట్టి ఈ వేస్టేజ్ అంతా కంపోస్ట్ బిన్లో వేసుకోవాలి. ఈ వాటర్ని మొక్కలకి ఇవ్వాలండి. చాలా హెల్దీగా పెరుగుతాయి మొక్కలు, మంచి పూత కాత కూడా వస్తుందండి దీంతోని. ఇది మనము ఎప్పుడు కానివ్వండి పడేయొద్దు, ఇలా మొక్కలకి ఇచ్చుకోవాలి, చాలా మంచిది. ప్రతి ఒక్కటి ఇంట్లో కూరగాయలు కానివ్వండి, ఏవి ఎనీ వన్ కోడిగుడ్డు పెంకులు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇంట్లో మనం వేసుకోవచ్చు. మొక్కలకి వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ వడగట్టుకొని మనం వాటర్లో కలుపుకొని ఇచ్చుకోవాలి. మిగతా ఈ వేస్టేజ్ అంతా తీసి మనం కంపోస్ట్ బిన్లో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను మొక్కలకి ఇస్తా. మగ్గుతుంది చూడండి. ఇలా వడగట్టుకోవాలి మనం. వడగట్టుకొని ఇది ఉంటది కదండి వేస్టేజ్, ఈ వేస్టేజ్ను మనము కంపోస్ట్ బిన్లో వేసుకోవాలి. ఇలా మనం ఇప్పుడు ఈ బకెట్ వాటర్కి ఇంకొక బకెట్ వాటరు, లేకపోతే 2 బకెట్స్ వాటరు అడిషనల్గా కలుపుకొని వాటర్లో మనం ఈ మొక్కలకి ఇచ్చుకోవాలండి. ఇలా ఇది మొక్కలకు చాలా హెల్దీ అండి. మనము ఇందులో వేపపిండి వేస్తాం కాబట్టి పురుగు రాకుండా, వేరు పురుగు రాకుండా ఉంటది. అండ్ ఈ బియ్యం కడిగిన నీళ్లు, ఈ కూరగాయల తొక్కల బలం కూడా మనకు వచ్చి మన మొక్కలు చాలా హెల్దీగా ఉంటాయండి, పచ్చగా ఉంటాయండి. పుల్లటి మజ్జిగ ఏవి వారబోయాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్కటి ఇందులో వేసుకొని నానబెట్టి వేసుకుంటే చాలా మంచిది. ఎనీ వన్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇది వేయరాదు అనేది ఏం లేదు, ప్రతి ఒక్కటి ఇందులో వేసుకోవచ్చు మనం. వీటిలో ఉన్న సారం అంతా ఆ వాటర్లో దిగుతుంది. ఈ మొక్కలుకి ఇచ్చేటప్పుడు చూపిస్తా అండి మళ్ళీ.
ఇదిగోండి, ఇలా నిండిన నీళ్లను ఒక్కొక్క దానిలో ఒక్కొక్క మొక్కకు ఇలా పోసేయాలి. ఒకటే మగ్గు, ఒక మగ్గు సరిపోతుందండి. ఇలా 1:1 రేషియోలో ఒక్కొక్క మొక్కకు ఇలా పోయాలండి. ఆ వేస్టేజ్ ఉంటుంది కదండి, ఇగో ఈ బాటిల్లో కంపోస్ట్లా ఇలా వేసుకుంటే కంపోస్ట్ అయిపోతుంది. ఇది కూడా మొక్కకే వెళ్తుంది. ఆ వేస్టేజ్ను పడేయకుండా ఇందులో బాటిల్స్లో వేసుకుంటే ఈ మొక్కలకే వెళ్తుంది ఇది కూడా. ఇలా చూడండి, ఇట్లా మనం తోట మొత్తం పోసుకోవాలండి. 1 1.